మన విదేశాంగ శాఖ మంత్రి Jaishankar గారు మాట చాలా సూటిగా మాట్లాడతారు, చాలా స్పష్టంగా మాట్లాడతారు. ముఖ్యంగా ఉగ్రవాదం విషయంలో ప్రపంచ వేదికల్లో ఎక్కడైనా సరే ఆయన స్వరం మారదు, లక్ష్యం పక్కకు వెళ్ళదు. అంతకుముందే ఉగ్రవాదంలో మంచి ఉగ్రవాదం, చెడు ఉగ్రవాదం అంటూ ఉండదు, ఉగ్రవాదం అంటే ఉగ్రవాదమే అని చెప్పారు. అలాగే ఉగ్రవాదానికి భాష అంటూ ఒకటి ఉండదు అని కూడా చెప్పారు. ఎక్కడున్నా సరే దాన్ని పెకలించి వేయాలి, అదొక్కటే మన దగ్గర ఉన్నటువంటి ఔషధం అని తేల్చి చెప్పారు. తాజాగా మరికొన్ని వ్యాఖ్యలు చేశారు. సీమాంతర ఉగ్రవాదంపై ప్రతిస్పందించేందుకు తమ ప్రభుత్వం కట్టుబడి ఉందని ఆయన స్పష్టం చేస్తూ, ఉగ్రవాదులకు తగిన రీతిలో సమాధానం ఇవ్వడానికి ఎలాంటి రూల్స్ ఉండవు. అంటే దాని అర్థం ఏంటి అంటే ఇక్కడ మానవ హక్కుల పరిరక్షణ ఇత్యాది అంశాలు వస్తాయి కదా, అలాంటివేమీ ఉండవు. ధర్మంతోనే గెలవాలి, రూల్స్ పాటించాలి, సూర్యాస్తమయ సమయానికి ఆయుధాలు విడిచిపెట్టాలి, ఇలాంటి కబుర్లు చెల్లవు. వాళ్లతో యుద్ధంలో వాళ్లను తుదుముట్టించడంలో ఎలాంటి రూల్స్ ఉండవని తెలిపారు. మహారాష్ట్రలోని పూణేలో యువకులతో జరిగిన ఓ కార్యక్రమంలో ఆయన ప్రసంగిస్తూ ఈ వ్యాఖ్యలు చేశారు. ఉగ్రవాదాన్ని ఎట్టి పరిస్థితుల్లో ఆమోదించలేమని మరోసారి స్పష్టం చేశారు. 26/11 దాడుల తర్వాత భారత్ స్పందించకూడదు అని భావించే ఒక్క వ్యక్తి కూడా లేరు అని తెలిపారు. ఈ దాడులకు ప్రతిస్పందించాలని ప్రతి ఒక్కరూ అభిప్రాయపడ్డారని, కానీ యూపీఏ ప్రభుత్వం మాత్రం చర్చల్లో నిమగ్నమైందని చెప్పారు. ఉగ్రదాడి జరిగినప్పుడు ప్రతిఘటించకపోతే తదుపరి దాడులను ఎలా అడ్డుకుంటారని ప్రశ్నించారు. 2014 నుంచే దేశ విదేశాంగ విధానంలో ఉగ్రవాదాన్ని ఎదుర్కొనేందుకు మార్పు వచ్చిందన్నారు. ఇది ఇలాగే కొనసాగుతుందని, బలోపేతమవుతుందని వెల్లడించారు. ఏ దేశమైనా ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తూ చర్చలకు పిలుపునిస్తే దాన్ని అంగీకరించమని కూడా పాకిస్తాన్ ఇండైరెక్ట్గా ఉద్దేశించి చెప్పడం జరిగింది. This is called clear cut statement on terrorism.